పెర ల్ బక్ సాహిత్య నోబెల్ బహుమతి పొందిన నవల the good earth సుక్షేత్రం 16వ భాగం 9/7/24 15వ అధ్యాయం. స్వక్షేత్రానికి చేరుకున్న కొన్ని రోజుల్లో వలసపోయినట్టు అతనికి తోచనే లేదు వాంగ్. నిజానికి అతని మనస్సులో అసలు ఆ భావం లేదు. 3 బంగారు నాణాలిచ్చి దక్షిణ దేశంలోనే మంచి మేలు రకం గోధుమ, వరి, ఇతర ధాన్య విత్తనాలు కొన్నాడు. డబ్బంటే లెక్కలేదు కాబట్టి చెరువులో పెంచుకునేందుకు తామర పూల విత్తనాలు, ఆకుకూర విత్తనాలు కొన్నాడు. ఊరి దగ్గరలో ఉండే దారిలో 5 బంగారు నాణాలిచ్చి ఒక మంచి ఎద్దు కొన్నాడు. దారిలో వస్తుండగా ఒక చోట ఒక రైతు మంచి గిత్త కట్టుకుని పొలం దున్నుతుంటే అది మంచి గిత్త, అందరిలో త్వరగా ఇల్లు చేరుకుందామన్న ఆతురత ఉన్నదాన్ని చూస్తూ నిల్చున్నాడు. దాని అర్రు బాగా బలిసేది, బలంగా ఈడుస్తూ. దాన్ని గమనించి వాంగ్ ఆ రైతుని పిలిచి ఇలా అన్నాడు, ఏదో పనికి మాలిన ఎద్దు, ఎంత కమ్ముతావో చెప్పు, నాకు ఎద్దు లేదు, తప్పనిసరిగా ఎద్దు కొనాలి, ఏదైనా సరే కొనక తప్పదన్నాడు. పెండాన్నైనా అమ్ముతా కానీ ఈ ఎద్దు అమ్ముతానా? ఇంకా 3 ఏళ్ల కుర్ర, మంచి వయస్సులో ఉంది. అలా నిలవకనే అతడు తోలుతున్నాడు. వాంగుకు ఆ ఎద్దునే కొని తీరాలన్న అభిప్రాయం కలిగి అందుకని ఓలాను ముసలివాడితో ఇలా, ఎద్దు ఎలా ఉంది? ముసలివాడు ఎద్దేమో బాగున్నట్టుంది, కాయగొట్టారేమో అంటే వట్ట వేయటం అంటారు. ఓలాన్ అతడు చెప్పుతున్న దానికంటే దాని వయస్సు పెద్దది కావచ్చు అని కూడా చెప్పింది. వాంగ్ బదులు చెప్పలేదు. దాని ఈడ్పు, నుదునైన శరీరం, నల్లని కళ్ళు, ఒళ్ళు చూసి ఎట్లయినా దాన్ని కొనతీరాలని మోజుకని పొలం దున్నేందుకు తెరగలికి కట్టి గింజలు విసురుకోనేందుకు పనికి వస్తుందన్న. మళ్ళా రైతును అడిగి ఇంకొక ఎద్దు కొనడానికి ఎక్కువగానే డబ్బిస్తా, ఆ ఎద్దు మాత్రం నాకివ్వన్న. ఆ రైతు బేరమాడి ఆడి ఆ ప్రాంతాలు సాధారణంగా ఉండే ధర కంటే 1.5 రెట్లు ఎక్కువ ధర దాన్ని అమ్మటానికి సిద్ధపడి. డబ్బంటే లెక్కలేదు కాబట్టి వాంగ్ వెంటనే డబ్బు చెల్లించి ముక్కుతాడు పట్టుకొని వాంగ్ ఉత్సాహంగా దాన్ని తోలుకొని తన ప్రయాణం సాగించి ఇల్లు చేరి చూశారు కదా, వాకిళ్ళు లేవులు, ఎవరో ఓడదీసుకుపోయారు. కొట్టమంతా పడిపోయింది. లోపల పెట్టిన సేద్యపు సామాన్లన్నీ ఎక్కడికక్కడ మాయమై దంతెలు, దూలాలు, మట్టి గోడలు తప్ప ఏం లేవు. గోడలు కూడా ఎండకు వానకు శిథిలమై. మొదట్లో వాళ్ళకు ఆశ్చర్యమైంది. వాంగు దీన్నంతా పట్టించుకో. వెంటనే పట్టణానికి పోయి గట్టి కట్టెతో చేయబడిన మడక, గుంటక, పళ్ళకోల మొదలైన పనిముట్లన్నీ కొత్తగా కొన్నారు. తాత్కాలికంగా కొట్టాన్ని కప్పేందుకు చాపలు కూడా కొనుక్కోరు. సాయంకాలం ఇంటికి ముంగిలో నుంచున్నాడు. ఎదురుగా పొలాలు కనిపిస్తున్నాయి. తన పొలం కూడా అక్కడే ఉన్నది. పొలమంతా శీతాకాలపు మంచుతో, తొలకరి వానతో తడిసి విత్తేందుకు యోగ్యంగా ఉంది. తన చెరువులో కొద్దిపాటు నీళ్లున్నాయి. అందులోని కప్పల బెకబెకలు మాత్రం వినపడుతుంది. ఇంటికి దగ్గరగా ఒక మూలలో వెదురు పొదలు చిగిరుస్తుంది. దగ్గర పొలం గట్లపై పెరిగిన చెట్లు ఆ సంధ్య చీకట్లో అర్ధార్థంగా కనిపిస్తుంది. అవన్నీ గులాబీ రంగు గల పీచ్ చెట్లు. వాటి ప్రక్కనే కొత్తగా చిగురు బట్టి గుబురుగా అల్లుకొని ఉన్న గన్నేరు జాతి చెట్లు. వెండి జిలుగులు మెదులుతూ వెన్నెల వలె వెలుగుతున్న పొగమంచు ఆ ప్రాంతాన్నంతా కప్పేసి. కొత్తలో కొన్నాళ్ల వరకు అతనికి మనుషులంటే అసహ్యంగా ఉంది. తాను తన భూమి అంతే. ఒకవేళ కరువులో చావక బతికి ఉంటే ఇరుగు పొరుగు వాళ్ళు ఎవరైనా వచ్చినా వాళ్లతో కూడా అతడు చిరాకుతో అసహనంతో మాట్లాడేవాడు. ఎవరయ్యా మా వాకిళ్ళు సేద్యపు సామాను ఎత్తుకుపోయి ఉండేది, మర్యాదగా చెప్పండి అని. వాళ్ళు తమకు ఆ విషయం తెనదట్టుగా నిరపరాధుల్లా తలదూపేవారు. అందులో ఎవడో ఒకడు కాదు కాదు, ఎక్కడ చూసినా దొంగలు, జనం తెగిన గాలిపటాలా తిరుగుతూ ఉంటే అతడే దొంగ ఇతడే దొంగ అని ఎలా చెప్పటం అన్నాడు. ఒకనాడు అతని పక్క ఇంటి రైతు చింగ మెల్లగా నడుస్తూ అతని చూడటానికి వచ్చి ఇలా, పోయిన శీతాకాలమంతా ఒక దొంగల ముఠా నీ ఇంట్లో నివసిస్తూ ఉండే. వాళ్ళు పల్లెలను పట్టణాలు కొల్లగొట్టి తినేవారు. వాళ్ళని గురించి అందరికంటే మీ చిన్నాయనకే ఎక్కువగా తెలుసు. కానీ ఈ రోజుల్లో సత్యాసత్యాలు ఎవరికి తెలుసు? కాబట్టి నేను మాత్రం ఎవరిని నిందించ సాహసించను. చెంగ్ ఛాయామాత్ర శరీరుడయ్యాడు. అతని వయస్సు ఇంకా 45 దాటకున్నా వెంట్రుకలన్నీ తెల్లబడ్డాయి. కొంతసేపు అతనికి చూసి వాంగిలా, మాకంటే అధ్వాన్నంగా ఉంది నీ స్థితి, ఏం తిని బతుకుతున్నావు? చెంగు నిట్టూరుస్తూ హీనస్వరంతో చిక్కిందంతా తిన్నాను, మేం తినని వస్తువే లేదు. పట్టణాల్లో అడుక్కొని తినేటప్పుడు కుక్కల్లా వీధుల్లోని ఉచ్ఛిష్టాన్నంతా తినేవారు. చచ్చిన కుక్కలు కూడా వదలు. చచ్చేందుకు ముందు నా భార్య ఏదో మాంసం పులుసు వేసి దేని మాంసం అడిగేందుకు కూడా నాకు ధైర్యం చాలు. ఆహారికందరికీ ఆమెపైనే ఆధారపడే. ఆమె చచ్చింది. నాకంటే దైన్య స్థితిలో ఉండి దక్కలేక చచ్చి. ఆమె చచ్చిన తరువాత నా కూతురు కూడా చస్తుందేమో అన్న భయం కొద్దీ ఆమెను ఒక సైనికుడికిచ్చి పెళ్లి చేసి అని కొంచెం ఆగి మళ్ళా విత్తనాల గింజలైనా లేవు, ఏదో ఇంత పైరు పెట్టుకుందామంటే అన్నారు. వాంగు చెంగును లోనికి రమ్మని చినిగిన గుడ్డ కొంగులో కొన్ని తెచ్చిన విత్తనాలు గింజల్లో కొన్ని రేపు వచ్చి నా ఎద్దుతో నీ భూమిని దున్ని ఇస్తానన్నాడు. చెంగుకు ఏడ్పు వచ్చి వ్యాంగు కూడా కళ్ళు నులుపుకుంటూ, నీవా దినం నాకిచ్చిన పిడికెడు చిక్కుడు గింజలు నేను మర్చాననుకుంటున్నావా అన్నాడు. చెంగు బదులు చెప్పకుండా విపరీతంగా ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళి. తన చిన్నాయన అతని కుటుంబం ఊళ్ళో లేకపోవటం అతనికి సంతోషం. వాళ్ళని గురించి నిజంగా ఎవరికీ తెలియదు. కొంతమంది ఏదో పట్టణానికి పోయారన్నారు, మరికొందరు ఏదో దూరదేశంలో భార్యతో కొడుకుతో ఉంటున్నారన్నారు. కానీ పల్లెలో మాత్రం వాళ్ళెవరూ లేరు. ఆడపిల్లలందరినీ సాధ్యమైనంత ఎక్కువ ధరకు అమ్ముకున్నాడని వాంగు కోపం వచ్చి, పెద్ద పిల్ల చాలా అందమైంది, ఆమె నమ్ముకున్నాడు తన చిన్నాయన. కనుమల మొగం కలది, దాన్ని కూడా యుద్ధానికి పోతున్న సైనికుడికి కొన్ని డబ్బు కమ్మేసుకున్నాడు. వాంగుకు సేద్య పనులు తలమునకగా ఉన్నాయి. భోజనానికి నిద్ర కూడా ఇంటికి రావటానికి తీరికలేదు. పోతే కాలం వృధా అవుతుందేమో అన్నది అతని తల. పొలం దగ్గరికే తద్ది తెస్తే తిని ఎక్కడెక్కడ ఏమేం పని చెయ్యాలో నెమ్మదిగా ఆలోచించుకునేవాడు. పగటిపూట ఆయాసమైతే పొలంలోనే చాళ్ల మధ్య భూమి వెలార్చే వేడి తన కండరాలకు హాయి గొలుపుతూ ఉంటే హాయిగా పడుకొని నిద్రపోయేవాడు. వలాన్ కూడా ఇంటి వద్ద సోమరిగా లేదు. చాపలన్నీ విదిలించి పరచి ఇంటి పైకప్పు వేసి గోడలన్నీ మెత్తేసి మొక్కలు పూడ్చి నేలంతా బాగుచేసి అళి కాగు అమర్చి ఆలు మగలిద్దరూ ఒకనాడు పట్టణానికి పోయి పరుపులు, మేజా కూర్చునే బల్లలు, పెద్ద ఇనప హండా, మసితో పైన చక్కని బొమ్మ చిత్రింపబొండే మట్టి తేయాకు పాత్ర, అందుకు జత సరిపోయే ఆకు మూకుళ్ళు, ఆదు మూకుళ్ళు, ఒక వనదేవత పటం, కొన్ని అగరొత్తులు కొన్ని తెచ్చుకున్నారు. వాంగుకు భూదేవతల గుడి జ్ఞాపకానికి వచ్చి అంటికి తిరిగి వచ్చేటప్పటి గదిలో పోయి తొంగి చూశారు. విగ్రహాలు చూస్తే జాలి కలిగింది. దేవుళ్ల రూపమంతా చెడింది. కాగితపు దుస్తులని చెనిగి అక్కడక్కడ ఒక్కొక్క ముక్క అతుక్కొని ఉంది. ఆ ఏడు చాలా గడ్డుగా ఉండడం చేత ఎవడూ దేవుణ్ణి ఆదుకున్నవాడు లేడు. విగ్రహాల వైపు తీవ్రంగా చూస్తూ వాంగు తృప్తిగా బాగా శిక్షింపబడిన బిడ్డను చూసి అన్నట్లుగా, మనుష్యులకు కీడు తలచే దేవతల గతి ఇంతే అన్న. ఇల్లు మళ్ళా పూర్వస్థితికి వచ్చి చెయ్యి తెచ్చుకున్న వస్తువులన్నీ వాటి వాటి స్థానాల్లో ఉంచబడ్డాయి. కొత్త వాళ్ళకి కొత్తగా వాకిళ్ళు అమర్చారు. కిటికీలకు కొత్త రంగు కాగితాలు అంటించారు. వాంగ్ అతి సౌఖ్యానికి అలవాటు పడుతున్నానేమో అని భయపడ్డాడు. ఓలాన్ మరలా కడుపుతో ఉంది. బిడ్డలందరూ గుండు తిరిగి ఇంటా బయట గునగున తిరుగుతున్నారు. దక్షిణ దీపు గోడ కానుకొని కొనుకుతూ తండ్రి సంతోషం అప్పుడప్పుడు నవ్వుతున్నాడు. దక్ష తర్వాత పొలంలోని వరి బంగారు ఛాయతో నిగనిగలాడుతోంది. చిక్కుదండ ఒడిచింది. పొదుపుగా వాడుకుంటే మసూలు చేతికందేవారు. పొట్ట గడవటానికి తగినంత ధనం చేతిలో ఉంది. నీలాకాశంలో తేలి మబ్బులు నిరంతరం పయనిస్తున్నాయి. మంచి పంట పండేందుకు అవసరమైన వాతావరణం ఉందని వేంగ్ అనుకున్నాడు. ఇష్టం లేకున్నా తనలో ఇలా అనుకున్నాడు, ఆ దేవాలయానికి పోయి కొంచెం ధూపం వేసి రావాలి. దేవతలు దేవతలే, పొలం మీద వారి అధికారం నిరుపమానం. మంచి పంట ఇచ్చే శక్తి వారికే ఉంది అన్నాడు. 16వ అధ్యాయం రేపు.